న్యూస్ తాడిపత్రి ASP రోహిత్ చౌదరిపై మున్సిపల్ చైర్మన్ జేసీ ప్రభాకర్ రెడ్డి తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇవాళ అనంతపురంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ ASP రోహిత్ చౌదరి వైసీపీకి తొత్తుగా మారారన్నారు. కాంట్రాక్టర్ల నుంచి డబ్బు తీసుకుని రైతులకు అన్యాయం చేస్తున్నారంటూ విమర్శలు చేశారు. Power Grid Corporation of India Act వలన రైతులు తీవ్రంగా నష్టపోతున్నారని అన్నారు. వైసీపీ ప్రభుత్వంలో కడప జిల్లాలో ఒక యాక్ట్ తీసుకొచ్చారని, రెండు వేల ఇరవై మూడులో ఈ చట్టాన్ని తీసుకువచ్చి రాష్ట్రమంతా అమలు చేస్తున్నారన్నారు. హైటెన్షన్ వైర్లు పోల్స్ వేయడంలో నిబంధనలు పాటించడం లేదన్నారు. పవర్ గ్రిడ్ వారు వేల కోట్లు సంపాదిస్తున్నారని, ఇందులో ఎంతో మంది రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు అని అన్నారు. దీనిపై తాము పోరాడుతుంటే ASP రోహిత్ చౌదరి అడ్డుకుంటున్నారన్నారు. గతంలో ASP చైతన్య తరహాలోనే ఈయన ప్రవర్తిస్తున్నారన్నారు. రైతుల పొలాల్లో హైటెన్షన్ పోల్స్ వేయనివ్వమని, బుధవారం రోజు వస్తాం, చేతనైతే మీ పోలీసులను అడ్డుపెట్టి ఆపాలంటూ సవాల్ విసిరారు. రేపే నేను, నా భార్య, కోడలు మీ ఇంటి ముందుకు వచ్చి కూర్చుంటామన్నారు.
నమస్కారం. ఈరోజు మెయిన్ సబ్జెక్ట్ ఏమంటే Power Grid Corporation of India Electricity Act of two thousand three. మనకు ఈ పవర్ గ్రిడ్ వాళ్ళు వైఎస్ఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడే యాక్ట్ తెచ్చారు. ఏమని యాక్ట్? ఎట్లా కాంపెన్సేషన్ ఇవ్వాలో రైతుకి, నాలుగు కాలుంటే ఎంత, ఎలా చేయాలని. మామూలుగా ఇప్పుడు రిజిస్టర్ ఆఫీస్ పోతే మనం ఏం చెప్తారు? రిజిస్టర్ ఆఫీస్ వాల్యూ ఉంది వేరే, బయట వాల్యూ వేరే ఉంది. ఏం చేశారు ఈ కలెక్టర్లు? ఏం చేసినారంటే వైఎస్ఆర్ వాళ్ళు డైరెక్ట్గా ఒక ఫామ్ చేసినారు. రూల్స్ ఫామ్ చేసి మొత్తం అగ్రికల్చర్ మోసం చేసినారు, రైతాంగాన్ని విపరీతమైన మోసం చేసినారు. ఎక్కడ ఫామ్ చేసినారు యాక్ట్? వైఎస్ఆర్ జిల్లా కడప డిస్ట్రిక్ట్లో ఉంది, with all the papers. District Collector Y S R Kadapa district proceeding dated thirty twelve two thousand twenty three under rule two thousand six. అక్కడ ఫ్రేమ్ చేసి ఎక్కడ పవర్ గ్రిడ్ ఎక్కడ పవర్ గ్రిడ్ వాళ్ళు అప్లై చేస్తే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో అనంతపూర్ డిస్టిక్లో పవర్ గ్రిడ్ వాళ్ళు అప్లై చేసినారు. ఏమని? కడప డిస్టిక్లో ఆల్రెడీ ఇవన్నీ ఉన్నాయి. కడప డిస్టిక్లో ఆల్రెడీ ఒక్కసారి ఫ్రేమ్ చేసినారు కాబట్టి కలెక్టర్ గారు అదే జీవో ఇక్కడ కూడా వర్తిస్తాదని ఇచ్చారు. మన కలెక్టర్ గారు ఏం చేశారు పాపం, ఆల్రెడీ జీవో ఒకసారి ఇష్యూ చేసినారు పవర్ గ్రిడ్ కాబట్టి సరే అని సంతకం పెట్టినారు. అంటే అప్పుడు వైఎస్ఆర్ గవర్నమెంట్లో ఏం చేస్తున్నారు, వాళ్ళకు కావాల్సిన విధంగా రైతులను మోసం చేసేదానికి ఈ యాక్ట్ ఎక్కడ కడప డిస్టిక్లోని కలెక్టర్తో చేపించినారు. అంటే ఈ యాక్ట్ ఇప్పుడు ఏమవుతుందంటే ఆ రోజు జరిగిన దాని ప్రకారమే మొత్తం త్రూఅవుట్ ఆంధ్రప్రదేశ్ పోతుంది. మన తాలూకాలో కూడా అప్లై చేసినారు. ఎస్పెషల్ ఎక్కడి నుంచి ఇది వచ్చి సోలార్, సోలార్ నుంచి మనకు గుంతకల్ వరకు ఇచ్చేది మంచిది. వాస్తవం ఇప్పుడు పవర్ ఉంటేనే మనం బతకగలం. ఏమైంది, మొత్తము రైతాంగం నాశనం అయిపోయింది. చాలా రూల్స్ ఉన్నాయి, with all the papers, with all the records. ఏం చేస్తున్నారు, నాలుగు కాళ్ళు పెట్టిన స్థలము ఎన్ని సెంట్లు అని దానికి సెవెన్ సెంట్సే మార్క్ చేసినారు హైయెస్ట్. సరే, ఇప్పుడు ఒక రైతాంగంలో రెండు ఎకరాలు ఉంది. ఏముంది, వైరు ఈ పోల్ నుంచి ఆ పోలుకు పోయేంత వరకు మీరు మున్సిపల్ యాక్ట్ చూడండి, ఏ యాక్ట్ అన్నా చూడండి, హై టెన్షన్ వైరు పోతే ఆ పోయినది వదిలిపెట్టి అక్కడ ఇరవై ఫీటు ఇక్కడ ట్వంటీ ఫీటు వదిలిపెట్టాలని జీవో ఉంది. హై టెన్షన్ వైర్ అంటే ఏం తెలుసా, ఒక్కోసారి ఇటు కట్ట పెట్టితే కూడా పీక్కుంటుంది. మరి ఆ ఇరవై ఈ ఇరవై మధ్యలో పోయిన దానికి మీరు డబ్బులు ఇచ్చినారా? ఖచ్చితంగా ఒక రెండు ఎకరాలంటే ఖచ్చితంగా ఒక ఎకరా పోతుంది. అన్నీ ఉన్నాయి విత్ జీవోస్ అన్నీ. ఏమి చేయాలో ఏం చేస్తున్నారు, రిజిస్ట్రేషన్ వాల్యూ, రిజిస్ట్రేషన్ వాల్యూ ప్రకారం దీంట్లో డబ్బులు ఇస్తున్నారు. ఇప్పుడు అదే నేషనల్ హైవే రోడ్డు చేస్తున్నారు. ఏం చేస్తున్నారు, పక్కన ఎంత కమ్ముడు పోయింది, ఈ దిక్కు ఎంత కమ్ముడు పోయింది, మా ఊర్లోనే చెప్తా. మా ఊర్లో మెగా వాళ్ళు నేషనల్ హైవే వేస్తున్నారు, ఇక్కడ వచ్చి ఎస్ఆర్ఎస్ కన్స్ట్రక్షన్ వాళ్ళు చేస్తున్నారు. పుచ్చకోటలో వాల్యూ వచ్చి ఎకరా ఎనిమిది లక్షలు రిజిస్ట్రేషన్ వాల్యూ.
ఎనిమిది వేలకు ఎనిమిది లక్షలు ఎవరిస్తారా? మెయిన్ రోడ్లో ఎంత ఇచ్చినారు? ఎనిమిది లక్షలకు గాను ముప్పై లక్షలు ఇచ్చినారు. ఇదే మున్సిపాలిటీలో ఇదే మున్సిపాలిటీలో నేషనల్ హైవే పోతాన్ని, రెండు సైడ్లు పోతాంది మాకే. ఒక ఎకరాకి కోటి ఇరవై లక్షలు ఇచ్చినారు ఇదే కలెక్టర్ గారు. మరి రిజిస్ట్రేషన్ వాల్యూ ఎంత ఉంది? ఆడ ఇరవై రెండు లక్షలు ఉంది. నువ్వు ఏం చేస్తున్నావు? ఈ పల్లెలకు అగ్రికల్చర్ అంతా రిజిస్ట్రేషన్ వాల్యూ ఇస్తున్నావు. చూసుకోండి, రిజిస్టర్ వాల్యూ ఇస్తున్నావు. మరి నేషనల్ హైవే స్టేట్ హైవేలో ఏమిస్తున్నారు? రిజిస్ట్రేషన్ వాల్యూ తీసుకోవడంలే. పరిసర ప్రాంతాల్లో ఎంత పోతుంది దాని ప్రకారం. అది ఏముంది, ఒక్క టవర్ వేయాలంటే సెవెన్ సెంట్స్ కూడా హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ టైమ్స్ ఇవ్వాలని ఉంది. ఒక టవర్ ప్రాంతానికి ఇక్కడ రాసినాడు హండ్రెడ్ పర్సెంట్ భూమిలో ఇవ్వాలి on records. So the G O itself is the wrong with all the records. Record లేకుండా ఏది మాట్లాడినాం. వేల కోట్లు సంపాదిస్తున్నారు పవర్ గ్రిడ్ వాళ్ళు, నాట్ వేల కోట్లు. మరి ఈ రైతాంగానికి ఇచ్చేది ఎందుకు అంత బాధపడుతున్నారు? సరే, ఎండోన్మెంట్ ల్యాండ్స్, ఎండోన్మెంట్ ల్యాండ్ అంటే ఎవరిది? దేవస్థానం భూములు. ఏమి అవి మీ సొంతమా గవర్నమెంట్ ఏమన్నా కాదే, గవర్నమెంట్ది కాదే. ఎండోన్మెంట్ ఎండోన్మెంట్ కొన్ని ఉన్నాయి, ప్రైవేట్ ఎండోన్మెంట్లు ఉన్నాయి. ఇప్పుడు ప్రైవేట్ ఎండోన్మెంట్ ల్యాండ్లో పోతున్నాయి, దానికి కాంపెన్సేషన్ పెట్టాం, దానికి ఇస్తే మీరు ఇస్తే మా గుడిలోనే ఇంప్రూవ్ చేసుకుంటామా? చెరువుల్లో వేసినారు, రాయల చెరువులో మూడు దాంట్లో చెరువుల్లో వేసినారు. ఏమయ్యా దానికి డబ్బులు ఇస్తే మేము కటకమో ఇంకోటి ఇంకోటి కట్టుకుంటాం కదా. ఎవరబ్బ సొమ్ము, ఎవరబ్బ సొమ్ము ఏడుంది? ఉందా? ఈ గుడిదని మొత్తం సర్వనాశనం.
రైతాంగం సర్వనాశనం. నేను రేపో మన్నాడు కలెక్టర్కి ఇస్తాను. దాని తర్వాత రైతాంగంను ముందుకు తీసుకుపోయి టవర్లు వేయని జీవో ప్రకారం అన్నీ ఉన్నాయి. నేనేం అబద్ధం చెప్పడంలే, మీకు కూడా పంపిస్తా, ప్రెస్ వాళ్ళకి ఇస్తా, అందరికి ఇస్తా, చదువుకోండి. తెలుగులో కూడా కలెక్టర్ అనంత అనంతపురం చర్యల్లో లోపాలు. Anantapuram collector and magistrate R C number G one four sixty five of two thousand twenty four తేదీ పదిహేడు పన్నెండు ఇరవై నాలుగు ప్రకారం టవర్లు మరియు లైన్ల వల్ల భూమి కలిగిన నష్టానికి పరిహారం ఇవ్వడం జరిగింది. అయితే ఆ పరిహారం లైసెన్సీ కార్యాలయం నిబంధనలకు రెండు వందల ఆరు నిబంధనల ప్రకారం ఇవ్వబడలేదు. లైసెన్సీ నిబంధన ప్రకారం అంటే జిల్లా మేజిస్ట్రేట్ లేదా పోలీస్ కమిషనర్ లేదా సంబంధిత అధికారి దరఖాస్తుదారుల అభిప్రాయాలను పరిగణలోకి తీసుకోవాలి. పరిహారం లేదా వార్షిక అద్దె లేదా రెండింటికి చెల్లించిన మొత్తాన్ని నిర్ణయించాలి. పరిహారం నిర్ణయంలో కలెక్టర్ తప్పిదమో. ఫోర్ హండ్రెడ్ కేవీ టవర్స్ పరిహారాన్ని నిర్ణయించేటప్పుడు అనంతపురం కలెక్టర్ వైఎస్ఆర్ కడప జిల్లా నిర్ణయం తేదీ మూడు ముప్పై పన్నెండు రెండు వందల ఇరవై మూడున కాపీ చేశాడు. అయితే లైసెన్స్ నిబంధనలు రెండు వేల ఆరు నిబంధనలు మూడు రెండు ప్రకారం కలెక్టర్ సొంత పరిశీలనతో పరిహారం నిర్ణయించాలి. అంటే ఈయన ఏం చేసినాడు? ఈ వైఎస్ఆర్ గవర్నమెంట్ ముందే జాగ్రత్త పడి, ఏం జాగ్రత్త పడినారు? డబ్బులకు కకృతి పడి ఎందుకు కడప డిస్ట్రిక్ట్లోనే దీన్ని జీవో చేసినారు? అదే జీవో మొత్తం ఆంధ్రప్రదేశ్లో సర్క్యులేట్ అవుతుంది. విద్యుత్ చట్టం రెండు వేల మూడు సెక్షన్ అరవై ఏడు మూడు ప్రకారం ప్రతి భూ యజమాని కలిగిన నష్టం వ్యక్తిగతంగా పరిశీలించి భూమి అభివృద్ధి అవకాశాలు, పరిశ్రమలు, రహదారి, విద్యుత్తు మొదలైన ఆధారంగా పరిహారం నిర్ణయించారు. ఈ విషయంపై సుప్రీంకోర్టు సూచనలు ఉన్నాయి. నిబంధనలు ముప్పై ఒకటి ఒకటి రెండు ప్రకారం భూ యజమానులకు న్యాయపరమైన పునఃపరిశీలన రివిజన్ హక్కు ఉంది. అయితే పదిహేడు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు తేదీన అనంతపురం కలెక్టర్ జారీ చేసిన ఉత్తర్వు నిబంధన మూడు ప్రకారమే కాకుండా జారీ చేయబడిన భూస్వాములకు తగు హక్కు నివిజన్ అవకాశం లేకుండా చేశారు. ఇట్లా పోతే దండిగా ఉన్నాయి.
ఇంకోటి, గవర్నమెంట్ నంబర్ ఎనభై మూడు ప్రకారం కలెక్టర్ ఉత్తర్వులు జారీ చేయడం లైసెన్సీ నిబంధనలు రెండు వేల వ్యతిరేకంగా ఉంది. ఈ మార్గదర్శకాలు పార్లమెంట్ పార్లమెంట్ విద్యుత్ చట్టాలు రెండు ద్వారా జిల్లా మినిస్టర్ ఇచ్చిన న్యాయాధికారులు కుదింపు చేసినారు. అందువల్ల చెప్తున్నా, మాకు ఒక చైతన్య వచ్చాడు మళ్ళీ ASP. ఆయన ఏమనుకుంటారో నాకు అర్థం కాలే. పోలీసు వాళ్ళని పెట్టి పోలీసు వాళ్ళని పెట్టి నాటిస్తావా నాటిస్తావా నువ్వు? ఓహో, ఎంత పుట్టింది నీకు? నువ్వు ఒక చైతన్య చైతన్యమైన ట్రైనింగ్లో బాగున్నాడు, చైతన్య బాగున్నాడు ట్రైనింగ్ తర్వాత చెడిపోయినాడు. నువ్వు ఇప్పుడైతే మొదలు పెట్టావు, ఎంత పరిహారం నీకు వచ్చింది? ఏం ఏమనుకుంటున్నావు? పోలీసు వాళ్ళని పెట్టి టవర్ వేపిస్తావా? చూద్దాం, బుధవారం చూద్దాం. జీవో నంబర్లు గీవో నన్ను తెచ్చి మాకు హక్కు ఉంది, మా రైతాంగానికి హక్కు ఉంది. నీకేమన్నాడు తేల్చుకో. ఏమనుకుంటాను నువ్వు ASP అయితే? ఏమనుకుంటాను? వైఎస్ఆర్ తొత్తు నువ్వు, నీకు అప్పుడే వచ్చినది కూడా. ఏం తెలుసు నీకు? ఐదేళ్ళు కష్టపడ్డాం రోయ్, ఐదేళ్ళు కష్టపడ్డాం, భార్య పిల్లలు అందరినీ పోగొట్టుకున్నాం, బస్సులు పోయినాయి, లారీలు పోయినాయి. నువ్వు న్యాయం చేస్తావా? న్యాయం చేస్తావా నువ్వు? రా బుధవారం నీ పోలీసు నువ్వు రా. With all the records I'm coming. You can't step into that place. ఎవరు మా రైతాంగం ముందుకుంటుంది, ముందుకుంటుంది. ఛాలెంజ్. నువ్వు పోలీస్ ఆఫీసర్ కదా, చెయ్యి, నువ్వు అడ్డుకో, నీ పోలీసు బలగం తెచ్చి. బుధవారం ప్రతి రైతు వస్తాడు, ప్రతి ఒక్కరు వస్తారు. పెట్టుకో నీ త్రీ not త్రీలో స్టెన్ గన్లో పెట్టుకో. ఏమనుకుంటున్నావు? అడిషనల్ ఎస్పీ మర్యాదగా మాట్లాడతాను. ఇంకా నీకు డెబ్బై మూడు సంవత్సరాల్లో అన్నీ చూసిన తొత్తు కాదు. కేసులు పెడతావా? పెట్టు. నూట ముప్పై మూడు, మళ్ళీ ఒక పది, నూట నలభై మూడు, లేదా నూట యాభై మూడా? ఓయ్, పొద్దున్నే నీ దగ్గర కూర్చుంటాను. నాకు జవాబు చెప్పాలి, నాకు జరిగిన అన్యాయం, ఐదేళ్ళ అన్యాయం నువ్వు చెప్పాలా? ఓహో, ఏమనుకుంటావు ఏమనుకుంటాను? మర్యాదగా బతికినా మర్యాదనే సస్తా. చూద్దాం, బుధవారం నువ్వు రావాలా, నీ పోలీసులు పెట్టి నువ్వు చేపియాలా? ఎంత ముట్టింది, ఎంత ముట్టింది కాంట్రాక్టర్ దగ్గర నుంచే? ఏమనుకుంటాను? నాకెవరి భయం లేదు, నేను ఫైట్ చేస్తాను.
No problem, no politics, I will fight. ఏమనుకుంటారా? ఏం చేసి పెడుతున్నావా? నీకు మీద కూడా కేసు పెడతా. నీ వల్లనే మొన్న గలాటైంది. నువ్వు ప్రామిస్ చేసిపోయినా మా వాళ్ళకి పద్దెనిమిదో తేదీ మేము గవర్నమెంట్ ఇది ఉంటే కూడా మర్యాద పెట్టాలా పోలీసు వాళ్ళకు, మేము మంచిదని చెప్పి మేము విత్డ్రా అయినాము. ఏం చెప్పినావు నువ్వు కదా చెప్పినదే. మేము ఇంకోటి చెప్తాను పోలీసుకి, సార్ మా బాధలు మాకున్నాయి సార్, మా బాధలు మాకున్నాయి. మరి ఆ ఐదేళ్ళు ఎవరు మాకు చేయలేదు. ఇప్పుడే మేమేం చెప్పలేదు, ఆయన అవసరం చేయడండి. నాకు ఉన్నాయి కదా సార్, ఇరవై రెండు పెట్టా కదా సార్ మీకు, ఆ పొద్దు మేము పోరాడినాం. ఏమవుతుంది పాపం, మీరు మమ్మల్ని కొట్టుకోకూడదు అనేది మీకుంది, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం. నేను ఆయన కొట్టుకుంటే ఏమవుతుంది, ప్రజలు నష్టపోతారు. అంతేగాని పొద్దున అవసరం మమ్మల్ని చేసినప్పుడు ఎవరు జవాబు చెప్పలేదే. ఏఎస్పీ పొద్దున్నే వస్తానా, నాకు దానికి అన్యాయానికి నువ్వేం చెప్తావు చెప్పు. పొద్దున నువ్వు లా అండ్ ఆర్డర్ మాకు తెలియదు, లా అండ్ ఆర్డర్ రా ఏమనుకుంటాను? పొద్దున్న నేను, నా భార్య, నా కోడలు నీ ఆఫీస్ ముందర కూర్చుంటా, మాకు జరిగిన అన్యాయం నువ్వు చెయ్యి. ఏమనుకుంటాను? ఆ చైతన్య మేలు ట్రైనింగ్లు ఎప్పుడు మళ్ళీ చూసుకున్నాడు. నువ్వు ఇప్పుడు నుంచే మొదలు పెట్టావు, నిన్న కొట్టావు పవర్ గ్రిడ్ వాళ్ళతో. ఏం నువ్వు రేపు ఎస్పీ అయితేనే ఏం చేయలేవు, ఎస్పీ అయినా ఏం చేయలేవు, డిఐజీ అయినా ఏం చేయలేవు. రోజు రోజుకు పోలీసులు ఎందుకు ఇప్పుడు జైల్లో ఉన్నారు? మీలాంటి వాళ్ళు ఉంటే అయిపోతే జైల్లో ఉన్నారు. చెప్తానా, పొద్దున్నే వస్తున్నా, పొద్దున్నే తొమ్మిదిన్నరకు వచ్చి కూర్చుంటా. నేను నా భార్య బుక్కులు తీసుకొని అన్నీ తీసుకొని నూట ముప్పై మూడు కేసులు కూడా జవాబు చెప్ప. అతి పడతావా? అదో ఏం చేస్తావు? పో కంప్లైంట్ చేయి, నీకు పవర్ ఉంది. సరే నేను కంప్లైంట్ చేస్తా నీ మీద, నువ్వు కదా మాకు చెప్పినది, మళ్ళీ కేసులు పెడతావా? మేము ఎప్పుడు బయటకు వచ్చినాం అడగండి. మీ సీఐ గారు ఉన్నారు, మీ కెమెరాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. దొంగగా నువ్వే పిలిపించినావు, నీకు అన్నీ తెలుసు. ఏమనుకుంటావు? ఏం నువ్వు ఏసీపీ అయితే ఇస్తాం, డ్రెస్కు మర్యాద ఇస్తాం. అదే నీ ఇష్టం. బుధవారం రెడీ. నువ్వు పోలీసు వాళ్ళని పెట్టి నువ్వు పోలీసు వాళ్ళని పెట్టి కట్టేయాలి. చూస్తా. Yes, with all the G Os will come, with all the G Os will come, we can fight. రా బుధవారము రా. ఓహో, మేము చాలామందిని చూసినాం, చాలామందికి రెస్పెక్ట్ ఇస్తాం. పోలీసు మేము చాలా రెస్పెక్ట్ ఇస్తాం. నువ్వు మళ్ళీ ఒక చైతన్య అయినా తాడిపత్రి రెండే చైతన్య. నువ్వు పొద్దున్నే వస్తున్నా తొమ్మిదిన్నరకు, నేను నా కోడలు నా భార్య అన్ని రికార్డ్స్ తీసుకొని వస్తాం. ఏ మళ్ళీ ఓపెన్ చేయకూడదా కేసులో? మళ్ళీ ఓపెన్ చేయకూడదా కేసులో? చేయి. బుధవారం రెడీగా రా, కట్టిస్తూ పవర్ గ్రిడ్ వాళ్ళతో. ఎంత కొట్టు, ఎంత కొట్టు, ఎందుకంత నీకు? రైట్, రేపు బుధవారం రైట్.